స్వాతి స్వాతి నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా 9 Roses ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సెలబ్రిటీలపై సంచలన జ్యోతిష్యం చెప్పే venuswamy ఈసారి పూరి జగన్నాథ్తో వచ్చారు. ఈ మధ్య డ్రగ్స్ కేసులో ఇరుక్కొని సంచలనం సృష్టించిన క్రియేటివ్ డైరెక్టర్ పూరి ఇండస్ట్రీలో కలకలం సృష్టించారు. పూరిది ఒకటే కాక ఆయనకు సంబంధించిన వాళ్ళ పేర్లు లిస్టులో ఉండడంతో ఈ విషయం కాస్త సీరియస్ ఇష్యూగా మారింది. అయితే నిన్న సిట్ ముందు హాజరైన పూరి తనని, తన ఫ్యామిలీని మీడియా రోడ్డు మీదకి ఈడ్చారని ఆవేదన వ్యక్తం చేశాడు. సిట్ తనని అడిగిన ప్రశ్నలన్నింటికి వివరణ ఇచ్చానని చెప్పిన పూరి వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు హాజరవుతానని చెప్పారు. ఇదిలా ఉంటే పూరిపై venuswamy సంచలన జ్యోతిష్యం చెప్పారు. పూరి జాతకం ప్రకారం పూరిది తులారాశి, అందుకే తన జీవితంలో ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పారు. గతంలో కొన్ని అక్షరాలతో మొదలయ్యే పేర్లున్న సినీ సెలబ్రిటీలకు కష్టాలు తప్పవని చెప్పిన venuswamy అందులో పూరి పేరు కూడా అదే అక్షరంతో మొదలైందని చెప్పారు. ఇంకా 2 ఏళ్లు పూరికి కష్టాలు తప్పవని చెప్పారు. ధన నష్టం, పరువు నష్టాలు ఎక్కువగా జరుగుతుంటాయని చెప్పారు. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ పూరి పుంజుకుంటారని, అప్పటి వరకు మానసికంగా దృఢంగా ఉండాలని సూచించారు. త్వరలో ఈ కేసు నుంచి బయటపడి ఆ తర్వాత జరిగిన పరిణామాల దృష్ట్యా పూరిలో మరో కొత్త కోణాన్ని తన సినిమాలో జనం చూస్తారని చెప్పారు.